Hello my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలి అని చెప్పేసి. మీ అందరి కోసం అయితే నేనైతే మంచి వెబ్సైట్ అనేది తీసుకుని వచ్చా. దీంట్లో డైరెక్ట్గానే మీరే ఓన్గా అనేది అప్లై చేసుకోవచ్చు. అలాగే అప్లై చేసుకునేది కూడా మీకు వెంటనే మీకు కాల్స్ కూడా రావడం జరుగుతుంది. అంతా ఫ్రీగానే, మీరు ఎక్కడే కానీ ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు, ఎవరికే కానీ పే చేయాల్సిన అవసరం లేదు. మన ఇంటర్నెట్ షాప్లో పార్ట్ టూ ఒక మీకైతే ఏంటంటే మనం ప్రైవేటు జాబ్స్ అప్డేట్స్ కూడా ఇస్తున్నాము. ప్రైవేట్ జాబ్స్ ఎవరైనా చెయ్యాలి అనుకున్నా, అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మన వాట్సాప్లో మనం ఇప్పుడు పెట్టే వీడియో మనం యూట్యూబ్లో పెడతాం కదా, ఆ యూట్యూబ్లోనే మనకి మన ఛానల్ లింక్స్ అన్నీ ఉంటాయి. ఛానల్ లింక్స్లో మనకు సాయిపవన్ ఇంటర్నెట్ ఆన్లైన్ అని, మళ్ళీ ఫ్రెషర్స్ ఇన్ వరల్డ్ అని చెప్పేసి మీకు రెండు గ్రూపులు కనబడతాయి. సాయిపవన్ ఇంటర్నెట్ ఆన్లైన్ గ్రూప్ అంటే మీకు మన ఏపీలో ఏమైనా మీకు మన గవర్నమెంట్ ఏమైనా ప్రొవైడ్ చేసినవి, అలాగే మంచిగా మీకు ఏమైనా అప్డేట్స్ కావాలంటే మనం దాంట్లో ఇస్తాము. అలాగే ప్రైవేట్స్ అప్డేట్స్, ప్రైవేట్ జాబ్స్, అలాగే మీకు లోకల్లో కావాలని కూడా చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. దానికోసం కూడా మనము ఒక నేను అప్లై చేసుకుంటే ఎట్లా, నేను బీటెక్ కాబట్టి నేను ఎట్లా అప్లై చేసుకుంటా, అప్లై చేసుకున్నప్పుడు మీకు తెలుస్తుంది, మీకు మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇంకా మీకు చాలా అంటే చాలా వేకెన్సీ కూడా ఉంటాయి. అలాగే మీకు డిప్లొమా బేస్ పైన, అలాగే ఇంటర్ బేస్ పైన, టెన్త్ బేస్ పైన, అలాగే డిపో మీకు అన్ని బేస్ పైన అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. డెఫినెట్గా మీరైతే మంచిగా అయితే యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకొని మీరు కూడా అప్లై చేసుకోండి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరికైతే మెయిన్లీ డిజేబుల్డ్ పర్సన్స్కి అయితే పెడతానే మీకైతే అప్లికేషన్ పెడతానే అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ళకి వర్క్ ఫ్రమ్ హోము, అలాగే కాల్ సెంటర్ జాబ్ అనేది ఇది చూడు, కాన్ కంటెంట్ సెంటర్ అని చెప్పేసి మీకైతే ఉంది. ఇక్కడ కాల్ సెంటర్ జాబ్ డిపార్ట్మెంట్ వచ్చేసి మీకైతే వేకెన్సీ వచ్చేసి మొత్తం వచ్చేసి అన్నీ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే కాల్ సెంటర్ జాబు ఇది ఇరవై ఒకటిన వచ్చింది, ఇరవై ఒకటిన వచ్చింది, ఈరోజు ఇరవై మూడు. అలాగే మనకు అప్లై చేసుకోవడానికి డిసెంబర్ ఐదో తేదీ వరకు అయితే ఉంది. అలాగే తర్వాత వచ్చేసి మనకి ఇదంతా మొత్తం కాల్ సెంటర్ జాబ్ కాబట్టి సిక్స్టీ ఫోర్ కంట్రీస్లో అయితే ఈ మనము అయితే ఈ వెబ్సైట్ అయితే అంటే వీళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉంది కదా HSBC అని చెప్పేసి, ఇక్కడ కూడా కింద అయితే ఉంది హెచ్ఎఫ్సి అని చెప్పేసి. ఈ పోర్టల్లో అఫీషియల్ పోర్టల్లో అయితే మనం ఉన్నాము. ఈ పోర్టల్లోనే మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. అలాగే మీకు మంచిగా అయితే అప్డేట్స్ అయితే వస్తాయి. ఎలాంటిది ఫేక్ అయితే కాదు. మీకు ఎవరైనా డబ్బులు అడిగారంటే ఈ వెబ్సైట్ ద్వారా మీకు ఎవరైనా కాల్ చేసి మీకు జాబ్ ఇస్తాము అంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వద్దండి. తెలుసుకొని అలాగే మీకు రీసెర్చ్ చేసుకొని మీ ఓన్గా అని నా సొంత ఒపీనియన్ ఏంటంటే మీ ఓన్గా మీరు పెట్టుకోవద్దండి. ఏదైనా నేను ఇప్పుడు చేస్తున్నాను ప్రైవేట్ జాబ్స్ కాబట్టి మీరు తెలుసుకొని మీరు రీసెర్చ్ చేసుకొని మీరు అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత నువ్వు వాళ్ళు ఏమైనా డబ్బులు అడిగారంటే మీరైతే ఒక్క రూపాయి అనేది కూడా పే చేయొద్దండి. పే చేస్తే మీకు డబ్బులు కాదు కదా, మీకు జాబ్, మీకు ఇప్పుడు జాబులు లేవని అందరూ ఆ ఉద్దేశంతో మిమ్మల్ని ఎక్కువ డబ్బులు వేసుకొని వాళ్ళంతా బ్లాక్ చేసేసి మిమ్మల్ని అంతా పెట్టుకొని మళ్ళీ నన్ను అడిగితే బాగోదు. ఎందుకంటే నేను కూడా క్లారిటీగా చెప్తున్నా, మీకైతే మంచిగా అయితే ఇస్తున్నాను ఇస్తున్నాను మీకైతే మంచిగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు మంచి మంచి అప్డేట్స్ ఉన్నాయి, డైలీ పెడతాను కాబట్టి మీరు నేను చెప్పింది కాకుండా మీరు ఓన్గా తెలుసుకోండి. నేను తెలుసుకొని అప్లై చేసుకోమని చెప్తున్నా, అందుకే ఇంత డెప్త్గా చెప్తున్నాను. మీరు ఏమైనా అనుకోండి, నన్ను తిట్టుకొని ఏమైనా చేసుకోండి, మీరు కూడా తెలుసుకొని చేయాలి కదా. మీరు నేను తెలుసుకున్నా అప్లై చేస్తున్నా, మీరు మీరు ఓన్గా మీరు అప్లై చేసుకోండి. మీ ఇక్కడ అప్లై now అని క్లిక్ చేస్తా, మీకు ఏమేమి డాక్యుమెంట్స్ కూడా కావాలి అనేసి కూడా నేనైతే చూపిస్తా. ఒకసారి బ్యాక్ వచ్చేస్తా, మళ్ళీ వాళ్ళే చూపిస్తారు మొత్తం. ఇక్కడ మన రెజ్యూమ్ అనేది అప్లోడ్ చేయాలి. ఇక్కడ తర్వాత టీమ్ మేనేజ్మెంట్కి attachment details, customer service, communications అని చెప్పేసి అయితే ఉంది. టైటిల్ వచ్చేసి మీకు కస్టమర్ రివ్యూ అంటే కస్టమర్కి వాళ్ళకి ఎలా ఉంటే ఏమైనా డౌట్స్ ఉంటే అవి చెప్పాలి. అలాగే కెరీర్ మనకు ఏమైనా డౌట్స్ ఉన్నాయో చెప్పాలి, సర్వీసెస్ గురించి చెప్పాలి, అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు ప్రొవైడ్ చేసిన అంటే కొన్ని సేల్స్ చెప్పారు, టచ్ పాయింట్ అని, అలాగే సేల్స్ అండ్ సర్వీసెస్ అని ఇవన్నీ చెప్పారు. మీకైతే ఒక్క రూపాయి అనేది కూడా మీరు పే చేయొద్దండి. ఈ లొకేషన్స్లో ఈ ఇప్పుడు మనము ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు చూసినా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మిగతా వాళ్ళు కూడా చే మిగతా వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చూడండి, అన్ని లొకేషన్స్ అన్నీ ఉన్నాయి, మిగతా వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎలాంటిది ఇబ్బంది అయితే లేదు. డైరెక్ట్గా ఈ వెబ్సైట్లోనే మీకు అన్ని అప్డేట్స్ అయితే ఇచ్చేశారు. అలాగే మీరు అప్లై నో అని క్లిక్ చేస్తేనే డైరెక్ట్గా మీరు మా సైట్లోకి వెళ్ళిపోతారు. సైట్లోకి వెళ్ళిపోతానే ఇక్కడ మీ రెజ్యూమ్ అనేది అప్లోడ్ చేశారు. అలాగే ఈమెయిల్ ఐడి, అలాగే ఈమెయిల్ ఐడి అయిపోయినాక మీకు ఒక ఈమెయిల్ ఐడి చూస్ చేసుకోమని చెప్తుంది. ఈమెయిల్ ఐడి చూస్ చేసుకున్నాక లేకుంటే మీకు కరెక్ట్గా ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ తెలిస్తే ఆ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాలి. అలాగే మళ్ళీ మళ్ళీ కొత్తగా పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాలి. మీకైతే ఏదైతే ప్రూఫ్లో ఉందో, ఏదైతే సర్టిఫికెట్లలో ఉన్నారో ఆ సర్టిఫికెట్లు అనేది మీరు మెన్షన్ చేయాలి. అలాగే తర్వాత ఇక్కడ మీ మన ఇండియా కదా, ఇండియా నైంటీ వన్ వస్తుంది. ఆ నైంటీ వన్ వచ్చినంత వరకు మీరు ఇట్లా స్క్రోలింగ్ చేసి నైంటీ వన్ వస్తానే నైంటీ వన్ ట్యాప్ చేసి నైంటీ వన్ పెట్టేయాలి. మీకు మన ఇండియన్ కోడ్ తెలుసు కాబట్టి మళ్ళీ తర్వాత ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ అనేది మెన్షన్ చేయాలి. Are you for నిలిచింగ్ for H D F C group అంటే మీరు ఎప్పుడైనా ఈ గ్రూప్లో వర్క్ చేశారా అని చెప్పేసి అడుగుతుంది. ఎస్ అయితే ఎస్ అని, నో అంటే నో అని పెట్టండి. అలాగే తర్వాత వచ్చేసి మీరు వచ్చేసి if you any relative working and with H D F C group and provide the names, additional information, sure and location, life title అని చెప్పేసి మీరు ఉంది. అంటే మీకు ఏమైనా ఈ డాక్యుమెంట్ గురించి వర్కింగ్ చేయడానికి, అలాగే ఈ గ్రూప్లో మీరు జాయిన్, ఇప్పుడు పైన అడిగారు కదా, do have any relative India అని వర్కింగ్ అని చెప్పి, మీరు అయితే ఉన్నట్టయితే ఉన్నట్టు అని పెట్టండి, లేదంటే లేదని పెట్టండి. అలాగే తర్వాత మీకు ఈ గ్రూప్లో మీకు అడిషనల్గా నేమ్స్, లొకేషన్స్, డిపార్ట్మెంటు ఏమైనా కావాలంటే మీరు ఇక్కడ మీరైతే ఈ మెన్షన్ చేయండి. అలాగే తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక ఎంప్లాయీ ఫామ్ అనేది కరెక్ట్గా ఫిలప్ చేయండి. వాళ్ళు అంటే కొన్ని కొంతమందికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, ఎక్స్పీరియన్స్కి ప్రొవైడ్ చేయండి. అలాగే మీకు ఇన్ఫర్మేషన్ అంతా కింద అయితే ఇక్కడ ఇచ్చేశారు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా చదువుకోండి, మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది. నేను పైన చెప్పినదంతా దీంట్లో ఉంది. ఏమైనా ఉంటే, ఏమైనా మీకు డౌట్స్ ఉన్నాయి, ఈమెయిల్ ఐడికి అయితే మీరు మెసేజ్ చేయండి. మెసేజ్ చేసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే డైరెక్ట్గా వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీకు ఈ డివిజన్కి, మీకు మీరు అప్లై చేసే డివిజన్కి ఏమైనా కావాలన్నా, ఏమైనా చేయాలన్నా కూడా మీరు వెంటనే అప్లై చేసుకోవచ్చు. అలాగే తర్వాత వచ్చేసి మీకు ఈ దాంట్లో మీరు వర్క్ చేయడానికి ఇంట్రెస్టెడ్ అని చెప్పేసి అడుగుతుంది. మీరు అన్నీ ఇంట్రెస్టెడ్ అని పెట్టి మీకు క్వాలిఫికేషన్ అన్నీ తగ్గట్టుగా పెట్టి అప్లై చేయండి. అప్లై now అని అప్లై అని క్లిక్ చేస్తేనే మొత్తం అన్ని డేటా అంతా వెళ్ళిపోతుంది. ఆల్ the best guys మీ అందరికీ. ఖచ్చితంగా అయితే ఇలాంటి మంచి మంచి అప్ ఇన్ఫర్మేషన్ అంతా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మంచి మంచి అప్డేట్స్ అయితే తీసుకుని వస్తా. మీకు డైలీ అయితే అప్డేట్స్ అయితే ఇస్తా.
ఇవాళ నేను లోపలికి తీసుకెళ్ళు.
సరే.